Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మనమైతే రోజు కార్తీక పురాణంలో రోజు ఒక అధ్యాయాన్ని అయితే చదువుకుంటున్నాము. దాదాపు కార్తీక మాసం కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. ఈరోజు ఇరవై ఇరవై ఏడవ అధ్యాయము. ఇంకొక త్రీ అధ్యాయాలు అయితే ఈ మంత్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఈ స్టోరీ వచ్చేసి దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. ఫస్ట్ నుంచి ఈ అధ్యాయాలు వినలేని వారు, టైం లేని వాళ్ళు లాస్ట్లో కూడా టైం ఉన్నప్పుడు ఈ స్టోరీస్ని వినొచ్చు. మనం ఏది చేసినా చేయకపోయినా, మనం ఏదైనా పొరపాటు చేసినా ఈ కార్తీక పురాణం చదవటం వల్ల అది మొత్తం వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఇరవై ఏడవ అధ్యాయం చూసుకుందాం. దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. మనకు త్రీ మూడు అధ్యాయాల నుంచి దూర్వాసునిది, అంబరీషునిది, విష్ణుమూర్తిది స్టోరీ అయితే నడుస్తూ ఉంది. ఈరోజు స్టోరీ వచ్చేసి దూర్వాసుడు అంబరీషుని ఆశ్రయించుట. ఇలాంటి స్టోరీస్ని మన ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయటం వల్ల వాళ్ళు కూడా వినటానికి ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఇలాంటి కార్తీక పురాణం అధ్యాయాలు అయితే సెండ్ చేసుకోవచ్చు. షేర్ చేయండి తప్పకుండా. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరలా అత్రిమహాముని అగస్త్యున కిట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరిని దూర్వాసుని ఎంతో ప్రేమతో జేరదీసి ఇంకను ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధముగా ఆ పది జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవ అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలెను. కాన అందులకు నేను అంగీకరించి తిని. బ్రాహ్మణుల మాట అసత్యమైనచో వారికి గౌరవముండదు. ఇట్లు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపి భుజింపక వచ్చినందుకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్చి నెంచినాడు. ఆకారము వలన వా విష్ణుచక్రము నిన్ను బాధింపబూనెను. ప్రజారక్షణమే ధర్మ రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వానిని జ్ఞాను జ్ఞానులగు బ్రాహ్మణులే శిక్ష శిక్షింపగలరు. ఒక విప్రుడు పాపి అయినా మరి ఒక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము లేదు. విప్రుని హింసించువాడును హింసింప చేయువాడును. బ్రాహ్మణ హంతకునికి న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుని సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమివేయువాడును, విప్ర పరిత్యాగమునరించినవాడును బ్రహ్మహంతకులే అగుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుని నీ గురించి తపశ్శాలియు విప్రోత్తముడు అగు దుర్వాసుడు నా మూలమున ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడయితినే అని పరితాపము పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగమే అంబరీషుని కడకేగుము. అందువలన మీ ఉభయులకు శాంతి లభించును అని విష్ణువు దుర్వాసుడు నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. సప్తవింశాధ్యాయము ఇరవయ్యవ రోజు పారాయణం సమాప్తం. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.